భూభారతి పోర్టల్ను రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ములుగు జిల్లా వెంకటాపూర్లో ప్రారంభించారు. భూ సమస్యలను సులభతరంగా పరిష్కరించేందుకు ధరణి స్థానంలో కాంగ్రెస్ ప్రభుత్వం భూభారతి చట్టాన్ని తీసుకొచ్చింది. పైలట్ ప్రాజెక్టుగా రాష్ట్రంలోని కొన్ని మండలాలను ఎంపిక చేసింది.
కోరుతున్నా.
ఆయా మండలాల్లో చట్టంపై రైతు అవగాహన సదస్సులను నిర్వహిస్తోంది.
బొకేతో సత్కరించాల్సిందిగా గౌరవ కలెక్టర్ గారిని కోరుతున్నాం.
ఈ సదస్సులో రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి, పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క, అటవీ శాఖ మంత్రి కొండా సురేఖ, ఎమ్మెల్యేలు, స్థానిక నాయకులు, రైతులు పాల్గొని ప్రసంగించారు.
వర్ధన్నపేట ఎమ్మెల్యే గారికి ఆర్డీఓ గారు బొకేతో సత్కరించాల్సిందిగా కోరుతున్నాం. గౌరవ కలెక్టర్ గారు స్వాగత ఉపన్యాసంతో ప్రారంభించాల్సిందిగా కోరుతున్నాం.
భూభారతి చట్టం గురించి తెలియజేశారు.
ఎప్పుడు మారింది, ఎలా మారింది అనే రికార్డ్ మెయింటైన్ చేసుకోవడం వల్ల రైతులు కూడా మేము ఒకటి చెప్పేది ఏంటంటే ధరణికి సంబంధించిన ఇష్యూసే మనకి తీసుకురావడం జరిగేది సార్.
ఆర్డీఓ గారు మరియు
ఇందిరమ్మ ప్రభుత్వంలో ఈ భూభారతి చట్టంలో ఏదైతే ఆనాడు 9,24,000 అప్లికేషన్లు ఆన్లైన్ లో ఉన్నాయో, ఈ ఆన్లైన్ లో ఉన్న 9,24,000 అప్లికేషన్లు న్యాయమైన ప్రతి దాన్ని చిత్తశుద్ధితో మా అధికారులు పరిష్కరించే విధంగా ఈ చట్టంలో అవకాశాన్ని కల్పించాం. అదే భూభారతి.
భూమికి రైతుకు ఉండే అనుబంధం, తల్లితో బిడ్డకుండే అనుబంధమే రైతుకు భూమితో ఉండేటువంటి అనుబంధం. మరి గత 10 సంవత్సరాలుగా ధరణి పేరుతో ఎంత పెద్ద ఎత్తున ఇబ్బందులు పడ్డారో, ఎవరైతే కాస్తులో ఉన్నారో, ఓనర్ ఎవరైతే ఉన్నారో వారికే హక్కులు కల్పించాలన్నటువంటి లక్ష్యంతో ఎవరికైతే చెందుతుందో భూమి వారికే చెందాలన్నటువంటి ఒక చిత్తశుద్ధితో నాలుగు మండలాలు సెలెక్షన్ చేస్తే నాలుగిట్లో ములుగు జిల్లాలోని వెంకటాపూర్ మండలాన్ని పైలట్ ప్రాజెక్టుగా సెలెక్ట్ చేసినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.